అందరికీ నమస్తే అండి. Welcome to Manjula Power channel. Friends, ఈరోజు మన వీడియో ఏమంటే, నిన్న నేను ఒక సర్వీస్ కని వెళ్ళానండి బయటికి. ఎక్కడికంటే సత్యసాయి జిల్లాకి గోరంట్లకి వెళ్ళానండి. అక్కడ కూడా మనలాంటి ఆశ్రమం ఒకటి ఉంది, ఆశ్రమానికి వెళ్ళాను. అక్కడ వాళ్ళు 4వ సంవత్సరం వార్షికోత్సవానికి నన్ను ఇన్వైట్ చేశారు. అక్కడికైతే వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళాను. ఇంకా ఈరోజు ఆ వీడియో మీ అందరికీ మీ ముందుకు తీసుకొచ్చాను. కాకపోతే ఇక్కడ నుండి అక్కడికి అంత దూరం ప్రయాణం చేయడానికి మాకు దగ్గర దగ్గర 4.5 గంట ప్రయాణం టైం పట్టింది. కాబట్టి మేము మీటింగ్ టైంకి కరెక్ట్గా వెళ్ళలేకపోయాము. మేము వెళ్ళే లోపల అందరూ జనాభా వచ్చి వెళ్ళిపోయారనమాట. ఉన్న కొంతమంది వరకు, అంటే మన ఎవరైతే వాళ్ళ ఆశ్రమ వాసులు ఉన్నారో వాళ్ళ వరకు మాత్రము నేను కొంతవరకు మాట్లాడినాను. నేనేం మాట్లాడినాను అనేది మీ ముందుకు తీసుకొచ్చాను. ఈరోజు మన వీడియో అదేనమాట. ఇంకా అదేవిధంగా మనలాగే ఆ ట్రస్ట్ కూడా ఒక ఛానల్ ఉంది. ఆ ఛానల్ని కూడా మనం అభివృద్ధికి తీసుకొస్తే బాగుంటుందని ఇంతకుముందు కూడా మీకు లింక్ ఇచ్చాను, మీకు తెలియజేశాను. కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, చాలా సంతోషము. అదేవిధంగా ఈరోజు కూడా చెప్తున్నాను ఏమంటే, వాళ్ళ ఛానల్ పేరు మంజుల చారిటబుల్ ట్రస్ట్. వాళ్ళ ఛానల్ పేరు పైన నేను టైప్ చేస్తాను. అది చూసి మీరు ఆ వీడియోలోకి వెళ్ళి, ఆ ఛానల్లోకి వెళ్ళి మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారో అదేవిధంగా వాళ్ళు కూడా నీతి నిజాయితీతో చేస్తున్నారు అని మీకు అనిపిస్తే, ఖచ్చితంగా నాకు అనిపించింది నేను చెప్తున్నాను. కాబట్టి మీకు కూడా అదే విధంగా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకు కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన ఆశ్రమవాసుల్లాగే వాళ్ళు కూడా, అక్కడ ఆశ్రమవాసులు చాలామంది ఉన్నారు, వాళ్ళకు కూడా మనం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతాం కదా అని నేను అనుకుంటాను. సహజంగా ఏమంటే, ఇలాంటి కొంచెం అంటే నేను సర్వీస్ చేస్తున్నాను, నా ఎదుటి మనిషి సర్వీస్ చేసినప్పుడు కొంతమంది సపోర్ట్ చేయరు, వాళ్ళ పైకి వచ్చేస్తారేమో, వాళ్ళ అభివృద్ధిలోకి వచ్చేస్తారేమో అన్నట్లుగా. అంటే ఒకరు తప్పు పెట్టాలని కాదు, ఆ రకంగా ఉంది. కాకపోతే నాకేమంటే మీరందరూ కూడా నాకు ఏ విధంగా సపోర్ట్ చేస్తారో అదే విధంగా వాళ్ళకు కూడా సపోర్ట్ చేస్తే వాళ్ళ ఆశ్రమం కూడా బాగుపడుతుంది, ముందుకు వస్తుంది, ఇంకొంతమందికి అవకాశం కూడా కలుగజేయచ్చు కదా అన్నట్లా నేను అనుకుంటున్నాను. ఇది మీకు నచ్చుతుందని అనుకుంటాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఛానల్ని. వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి వీడియో కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి వాళ్ళ ఛానల్ కూడా. ఇప్పుడు ఇది ఏదైతే నేను మాట్లాడినానో అవన్నీ కూడా, స్టేజ్ మీద మాట్లాడిన మాటలన్నీ కూడా మీ ముందుకు తీసుకొస్తాను. అక్కడ వచ్చిన వాళ్ళు కొంతమంది ఏమంటే, ఆశ్రమాలు అవసరం లేదు అన్నట్లుగా మాట్లాడారు. ఆశ్రమం ఉండకూడదు, ఆశ్రమం అవసరం లేదు అన్నట్లుగా. కాకపోతే నాకెందుకో ఆశ్రమం అవసరం లేదు అనేది బాగుంది, నిజమే, కరెక్టే, నేను కూడా వాళ్ళ మాటకి ఏకీభవిస్తాను. కాకపోతే ఏమంటే ఎలాంటి వాళ్ళకి ఆశ్రమం అవసరం ఉంది, ఎలాంటి వాళ్ళకి అవసరం లేదు అన్నట్లుగా నేను కొన్ని మాటలు అక్కడ మాట్లాడినాను. ఇంకోటి అక్కడ నేను మాట్లాడి మన ఎవరైతే అక్కడున్న ఆశ్రమ వాసుల్ని ఉత్సాహపరచల్లా అన్నట్లుగా నేను మాట్లాడినాను. వాళ్ళు ఒకనొక సందర్భంలో, అమ్మ మీ వృద్ధులైతే మీకు వీడియోకి సపోర్ట్ చేస్తారు, వీడియోలో బాగా మాట్లాడతారు, మా వృద్ధులైతే మాట్లాడరు అన్నట్లుగా చెప్పింది నాకు గుర్తుండే. కాకపోతే అది కాదండి, ఏమంటే మనం మాట్లాడి వాళ్ళను ఉత్సాహం, వాళ్ళకు ఒక అంటే ఊపు తెప్పించాలన్నమాట. ఊపు తెప్పిస్తే ఖచ్చితంగా వాళ్ళు మనతో ఏకీభవిస్తారు, మన మాటకి రెస్పాండ్ అవుతారు వాళ్ళు ఖచ్చితంగా. మీరేమంటారు? ఖచ్చితంగా మన మాట తీరుని బట్టి మన మాటకు వాళ్ళు రెస్పాండ్ అవుతారు. అది కొంచెం వాళ్ళకు కూడా అవగాహన వస్తుంది అన్నట్లుగా నేను కొంచెం అక్కడ మాట్లాడి, స్టేజ్ మీద మాట్లాడి వాళ్ళని కొంచెం కొంచెం అట్లా ఊపు తెప్పించి వాళ్ళని రెస్పాండ్ అయ్యేట్లా చేశాను. వాళ్ళకు కూడా కొంచెం అవగాహన ఉంటుంది కదా, ఓహో ఈ రకంగా చేస్తే వృద్ధులు కూడా అంటే ఆశ్రమవాసులు కూడా మనకు రెస్పాండ్ అవుతారు వీడియోలు కూడా అన్నట్లుగా వాళ్ళకి తెలుస్తుంది అన్నట్లుగా ఆ రకంగా కూడా చేయాల్సి వచ్చింది, చేశాను. అక్కడ పెద్దవాళ్ళే కాకుండా పిల్లలు కూడా ఉన్నారండి. మొత్తం అందరూ కలిపి ఒక 40 మంది దాకా ఉంటారు. కాబట్టి మీరు సపోర్ట్ చేస్తే బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇందులో నా స్వార్థం అయితే ఏమీ లేదు. <laughs> ఎందుకంటే అమ్మ మీకేమన్నా అక్కడ నుండి వస్తుందా అనుకుంటే కష్టము. అది ఏమంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఆలోచన చేసేస్తారు కదండి, దానికని ముందుగా చెప్తున్నా, దానిపై మీ ఇష్టము. ఇంకా ఈ రోజు అయితే మాత్రము నేను ఎందుకు ఇట్లున్నానంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేదండి. అదే కాలు ఆపరేషన్ అయింది, కాలు కొంచెం నిన్న ఎక్కువ జర్నీ చేయడం వల్ల నొప్పి వచ్చిందనమాట. ఆ నొప్పి కొంచెం అట్లా ఉంది. దానికని ఇప్పుడే టిఫిన్ తిన్నాను, కాసేపు ట్యాబ్లెట్ వేసుకున్నాను, కాసేపు పడుకుందాము అని అనుకుంటున్నాను. అంత లోపల వీడియో పెట్టేసి మళ్ళీ పడుకుందాం అన్నట్లుగా మీ ముందుకు వచ్చాను అనమాట. సరే, ఇప్పుడైతే మాత్రం నేనేం మాట్లాడాను అక్కడ అనేది మనం చూసేద్దాం రండి.
మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జీవదాత ట్రస్ట్ అధ్యక్షులు మంజులమ్మ గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలు కావచ్చు, పిల్లలు కావచ్చు, అదేవిధంగా సభ హాజరైన పెద్దలు కావచ్చు, పిల్లలు కావచ్చు, పెద్దలకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా పిల్లలకందరికీ నా హృదయపూర్వక ఆశీస్సులు అనమాట. నేను మాట్లాడాల్సినవన్నీ కూడా చాలా వరకు అందరూ మాట్లాడేశారు, ఇంకేం మాట్లాడాలో నాకైతే తోచలేదు. చాలా వరకు నా మాటల్లో నవ్వు అనేది కనపడుతుంది, లేకపోతే బాధ అనేది కనపడుతుంది. ఎవరు మాత్రం తప్పుగా భావించద్దండి. ఇక్కడ ఏమంటే మంజులమ్మ గారు నాకు పరిచయం అయ్యి దగ్గర దగ్గర ఒక 2 సంవత్సరాలు అయింది అనుకుంటా. ఆ 2 సంవత్సరాలప్పుడు కూడా నాకు ఎట్లా పరిచయం అయ్యారంటే, తనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది కూడా, నేను కూడా పెద్ద యూట్యూబర్ని. తన యూట్యూబ్ని నాకు ఎవరో లింక్ పంపించారు, ఆ లింక్ నేను చూశాను, కాకపోతే నేను గమనించాను ఇది ఎంతవరకు రైటా రాంగా అన్నట్లుగా. ప్రతి మనిషిని కూడా మనం తప్పు పట్టడం అనేది కరెక్ట్ కాదు. మనం గమనించాలి, గమనించి చూసి ఇది రైటా రాంగా అనేది మన మనసు కనిపించాలి. ఒకరు చెప్పినంత మాత్రాన మనం దాన్ని నమ్మేయకూడదు అన్నట్లుగా గమనించాను. నేను కూడా దాని సందర్భంగా ఒక వీడియో కూడా పెట్టాను, వీళ్ళు కూడా చూసింటారు అనుకుంటాను. కాకపోతే ఏమంటే నాకు చాలా చూసిన తర్వాత అనిపించింది నిజాయితీగా జరుగుతూ ఉంది, నిజాయితీగా చేస్తున్నారు అన్నట్లుగా అనిపించింది. దానికనే స్వయంగా నేనే ఇక్కడికి వచ్చాను. వాళ్ళు ఒక వీడియో పెట్టారు, మాకు ఒక గోమాత కావాలా అన్నట్లుగా వచ్చి ఒక గోమాతను కొని వాళ్ళకి గోదానం అయితే చేశాను. చాలా మనసు తృప్తిగా అనిపించింది నాకే.
దానికనే రెండోసారి కూడా వచ్చాను. ఆశ్రమం రన్ చేయడం అనేది అంత ఈజీ కాదు. చాలా మంది చాలా రకాలు చెప్తున్నారు, ఆశ్రమం పెట్టకూడదని, ఆశ్రమాలు ఉండకూడదని. నేను కూడా చాలా వరకు కాలేజీల్లో కానీ స్కూల్లో కానీ అవేర్నెస్ ప్రోగ్రామ్కి మీటింగ్లు కానీ పిలిపిస్తారు. నేను కూడా చెప్పే మాటలు ఏమంటే, వాళ్ళకి పిల్లలు చెప్పే మాటలు ఏమంటే, మీరు పెద్దోళ్ళు అయిన తర్వాత ఆశ్రమం అనేది లేకుండా చేయండి, అదే మీరు చేసే సమాజ సేవ అన్నట్లుగా చెప్తాను. చాలా వరకు నాకు అట్లే ఇష్టము. కాకపోతే ఇప్పుడు మేము పెట్టాము, మీరు పెట్టారు కదమ్మా ఎందుకు పెట్టారని మీరు అనుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు అవసరం ఉంది. ఎలాంటి వాళ్ళకి అవసరం ఉంది మీకు ఎవరికన్నా తెలుసా? చెప్పగలరా? ఎలాంటి వాళ్ళకి అవసరం ఉంది? ఆడపిల్లల తల్లిదండ్రులకు అవసరం ఉంది. ఏ రకంగా అంటారా? ఆడపిల్లకి పెళ్లి చేసిన తర్వాత ఆడపిల్లని చూస్తారా లేదో అనేది మనకి నమ్మకం లేదు. అలాంటిది అమ్మ నాన్నని చూస్తారా వాళ్ళు? చూడరు కదా. ఖచ్చితంగా అమ్మ నాన్నని చూడరు వాళ్ళు. లేదు వాళ్ళు చూసారు అనుకోండి, మంచి అల్లుడే ఉండొచ్చు, చూసారు అనుకోండి, వియంకల దగ్గర అల్లుడి దగ్గర పోయి అమ్మ నాన్నలు ఉంటారా? అత్తమామలు ఉంటారా? ఉండరు, ఖచ్చితంగా ఉండరు. ఎందుకంటే అది నామోషిగా ఫీల్ అవుతారు కాబట్టి అలాంటి వాళ్ళకి ఆశ్రమాలు అవసరం. మళ్ళా పిల్లలు లేని వృద్ధులు, పిల్లలు లేని వృద్ధులు ఏమైపోవాలండి? వాళ్ళకి ఆశ్రమాలు అవసరం కదా, వృద్ధులు అయిపోతారు. వాళ్ళకి ఏం జరుగుతుంది? ఎలా చూస్తారు? ఎవరు చూస్తారు? బంధు నాన్నే బిడ్డలే చూసేలేదు, అలాంటి బంధువులు చూస్తారా? అలాంటి వాళ్ళకి ఆశ్రమం అవసరమా లేదా? చెప్పండి అందరూ, అవసరమా లేదా? ఖచ్చితంగా అవసరం. నా మాటకి ఏకీభవిస్తారా? ఖచ్చితంగా అవసరం. అదే విధంగా బ్రహ్మచారులుగా వృద్ధులు అయిపోయిండే వాళ్ళకి అవసరం. ఇంకోటి, ఆర్థికంగా బాగుండే వాళ్ళు, ఆర్థికంగా డబ్బు ఉంటుంది, నగలు ఉంటుంది, ఆస్తి ఉంటుంది, అన్నీ ఉంటుంది, నా అనే వాళ్ళు లేదు, అలాంటి వాళ్ళకి అవసరం కదా. కాబట్టి ఆశ్రమం అనేది ఖచ్చితంగా అవసరం. అవసరం లేనిది ఎవరికి చెప్పండి చూద్దాం. కొడుకులున్న వాళ్ళకి, కొడుకులున్న వాళ్ళకి కొడుకు పుట్టినప్పుడు సంకలెగరేసుకుంటారు, వంశోద్ధారకుడు పుట్టా అని. కాకపోతే అదే కొడుకు చూడకపోతే ఏం చేయాలని నిలదీయాల కదా, అవునా కాదా? గట్టిగా. ఇదే రకంగా ఉంటుంది నా యూట్యూబ్ ఛానల్లో మాటలు. ఇదే రకంగా యూట్యూబ్ రన్ చేస్తాను. ఈ రోజు ఈ పూట నా యూట్యూబ్ ఛానల్ని 50 లక్షల మంది చూస్తున్నారు. 50 లక్షల మంది, 5 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అంతమంది అభిమానులు ఉన్నారు నాకు ఈ మాటల వల్లనే. అవునా కాదా? ఇదే అడుగుతాను నేను యూట్యూబ్లో కూడా, అవునా కాదా అన్నట్లుగా. ఇంకా ఇక్కడున్న సభ్యులందరూ ఉన్నారు కదా, వీళ్ళని చూస్తే నాకైతే మాత్రం జై కొట్టాలనిపిస్తుంది. ఎందుకో తెలుసా? ఆడపిల్లలు నడుం బిగించారు, ఆడపిల్లలు నడుం బిగించారు. ఇది ఆడవాళ్ళంటే ఆడవాళ్ళు జై ఆడవాళ్ళకి. మన మంజులమ్మకి సెల్యూట్ చేస్తానండి. ఎందుకంటే ఆశ్రమం రన్ చేసేది అంత ఆషామాషి కాదు. చాలా మంది చాలా మాటలు చెప్పారు. కాకపోతే ఇక్కడ అన్నం పెట్టడం, వైద్యం ఇవ్వడం, షెల్టర్ ఇవ్వడం ఇవన్నీ కాదు. వాళ్ళ ఉచ్చ పియ ఎత్తల్లా, చివరి దశలో మల మూత్రాలు శుభ్రం చేయాలా, అవునా కాదా? అదే ఆశ్రమం ఒక స్పెషాలిటీ. అలా చేసే వాళ్ళని మనము కాళ్ళు కడిగి దండం పెట్టుకోవచ్చు, అవునా కాదా? అది పిల్లలు మీరు యూట్యూబ్కి అంతా కూడా బాగా సహకరించాలా? ఓకేనా? రండి, అందరూ వేదిక మీదకి రండి, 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 రండి.
Slow, slow, slow.
నేను ఎప్పుడు కూడా ఎక్కడ కూడా వేదిక మీద నేను మాట్లాడను, ఎవరు మాట్లాడమన్నా కూడా మాట్లాడను. ఇక్కడ ఎందుకు మాట్లాడుతున్నానంటే ఇక్కడ నాకు బాగా నచ్చింది, నీతి నిజాయితీతో జరుగుతా ఉంది కాబట్టి నేను మాట్లాడాలనుకున్నాను. నాలుగు మాటలు మీ అందరికి కూడా తెలియజేయాలనుకున్నాను. కాకపోతే మేము వచ్చింది లేట్ అయింది కాబట్టి చాలా మంది వచ్చి వెళ్ళిపోయినట్లున్నారు. ఇప్పుడు ఇక్కడ ఇంతమంది పిల్లలు ఉన్నారు, మీరు కూడా పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారు, అమ్మలు నాన్నలు చాలా మంది ఉన్నారు. మీరందరూ కూడా, మీకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. మీ ఛానల్కి మీరందరూ కూడా బాగా సహకరిస్తే మీ యూట్యూబ్ ఛానల్ కూడా మా రేంజ్కి రాగలరు ఖచ్చితంగా. వస్తారా లేదా? సహకరిస్తారా లేదా? అప్పుడు మీకే కాకుండా ఇంకా బయట మేము చేసినట్లు సర్వీస్ కూడా చేయొచ్చు. చాలా వరకు కూడా మీరందరూ కూడా సహకరిస్తే, ఏ రకంగా సహకరించాలా? ఏ రకంగా సహకరిస్తారు?
చెప్పండి రా, నరసింహ, చెప్పు.
నీ పేరేం నాన్న?
జ్యోతి.
జ్యోతి. ఏ క్లాస్ నువ్వు?
థర్డ్.
Third class. నువ్వే నాన్న?
దేవి.
దేవి. ఏ క్లాసు?
ఫోర్త్. అంగన్వాడీ.
ఇప్పుడు మీకు రైమ్స్ వస్తాయి, స్టోరీస్ వస్తాయి, అన్నీ వస్తాయి కదా, రకరకాలు వస్తాయి కదా. అవన్నీ కూడా చిన్న చిన్న షార్ట్స్ రూపంగా మీ మమ్మీకి చెప్తాను నేను, తీసి పెట్టమని చెప్పి. మీరందరూ కూడా సహకరించాలా? మీ యూట్యూబ్ ఛానల్కి నేను సపోర్ట్ చేస్తాను, సపోర్ట్గా ఉన్నాను, ఇప్పుడు కూడా సపోర్ట్ చేస్తున్నాను, సపోర్ట్గా ఉన్నాను. మీరు కూడా మా రేంజ్లో ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మామూలుగా ఏమంటే ఒక యూట్యూబర్ కానివ్వండి, లేకపోతే మన ఎదుటి ఇట్లా సర్వీస్ చేసే వాళ్ళు కానివ్వండి, ఎవరు సపోర్ట్ చేయరు. అవునా కాదా? ఖచ్చితంగా చేయరు. కాకపోతే నాకు అట్లా కాదు, నేను నా పొట్ట నిండా తినిన తర్వాత ఎదుటి మనిషి పొట్టకు ఆకలి ఉందేమో, వాళ్ళకు కూడా అన్నం పెడదామా పనని ఖచ్చితంగా ఆలోచన చేస్తాను. అదే సర్వీస్ ఒక నిజమైన భావం. అవునా కాదండి? అదే చేస్తున్నాను కూడా నేను. మన ఆశ్రమంలో 25 మంది ప్లస్ 5 మంది, మొత్తం 30 మంది ఉంటారు. ఆ ప్లస్ అని ఎందుకు అన్నానంటే 25 మంది అనాథలు, పూర్తిగా ఏమీ లేకుండా, అంటే నా అన్న వాళ్ళు లేకుండా, డబ్బులు నగలు బట్టలు ఏమీ లేకుండా ఉండేవాళ్ళు. దాంట్లో ఆర్థికంగా బాగుండేవాళ్ళు 5 మంది, వాళ్ళకి అన్ని రకాలు ఉంటారు, నా అనేవాళ్ళు లేదు. ఆ రకంగా మొత్తం 30 మంది ఉన్నారు. వీళ్ళే కాకుండా బయట చాలా మంది ఉన్నారు, చాలా మంది బయట సర్వీసు చేస్తున్నాను. ఎందుకంటే నేను ఎంతవరకు పెట్టుకొని పోషించగలను అంతవరకే చేస్తాను. మంది ఎక్కువైతే మజ్జిగ పలసన అయిపోతుంది. మంది ఎక్కువైతే మజ్జిగ పలసన అయిపోతుంది. దానికనే తక్కువ మందిని పెట్టుకొని బాగా చూసుకోవాలని నా ఉద్దేశం. ఇప్పుడు వీళ్ళు ఇంతమందిని పెట్టుకొని మెయింటైన్ చేస్తున్నారు. మా దగ్గర ఉండే వాళ్ళకి అయ్యి కొంచెం మిగులుతుంది కదా, అంత ఇంత అండి, ఇలాంటి వాళ్ళకి చేయొచ్చు కదా, అది కూడా సర్వీసే కదా, అది కూడా నేనే చేస్తున్నాను కదా, దానికి కూడా నా పేరే ఉంటుంది కదా, అట్లానని ఆలోచన చేస్తాను. ప్రతి ఒక్క విషయం కూడా అలా ఆలోచన చేసి ఈ విధంగా చేస్తున్నారు. ఇప్పుడు కూడా నా తరపు నుండి, మా ట్రస్ట్ తరపు నుండి, మన Manjula power channel తరపు నుండి వాళ్ళకి ఒక చిన్న 10,000 రూపాయలు చెక్ రూపంగా ఇస్తున్నానండి.
సార్.
నాకు క్లాస్గా మాట్లాడడము, డిగ్నిటీగా మాట్లాడడము రాదు, మాస్గానే మాట్లాడతాను. దాంట్లోనే యూట్యూబ్ ఛానల్ని ఈ రేంజ్ తెచ్చుకోగలిగాను. కాకపోతే గుణంగా మాట్లాడతాను అని నేను అనుకుంటా, అది మీరు చెప్పాలి అవునా కాదా అని.
ఇప్పుడు ట్రెండ్ ఉండేది మాసేలేండి.
బూస్టప్ ఇచ్చింది మన మంజులమ్మ అక్కగారు. నిజంగా చాలా విషయము. 10,000 రూపాయలు మన ట్రస్ట్కు ఇచ్చినందుకు మొన్ననే దగ్గర దగ్గర ఒక గోమాతని ఇవ్వడం అంటే నాకు తెలిసి ఒక 40-50 వేల రూపాయల వరకు ఎక్స్పెండిచర్ అవుతుంది. మరి దాంతోపాటు మరి ఈరోజు కూడా మన 4వ సంవత్సరం వార్షికోత్సవానికి ఇచ్చేసి 10,000 రూపాయలని మన ట్రస్ట్ కోసం ఇచ్చినందుకు మరి మంజులమ్మకి నిజంగా అంటే ఈ ట్రస్ట్ తరపున మీ అందరి తరపున ఆమెకి పాదాభివందన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఇలాంటి గొప్ప మనసు ఉన్నటువంటి మహిళామణులు ఇంకా మన సొసైటీలో అక్కడక్కడ తలుక్కున మెరుస్తున్నందుకు మన మహిళా లోకానికి కూడా చాలా చాలా గర్వంగా మనం అందరం కూడా మనం అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈరోజు మేడం గారు లక్షల మంది వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ రావడం అంటే ఆషామాషి కాదు. ఈరోజు 10-15 సంవత్సరాలు సోషల్ మీడియా స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా చేస్తున్నటువంటి సేవలకి ఎవరికి కూడా అన్ని లక్షల మంది వ్యూస్ కానీ రావు. అయితే అనతి కాలంలోనే మన మేడం చెప్పినట్టు తన వాక్చాతుర్యంతో 10 మందిని ఇన్స్పైర్ చేసి మన వీడియోస్ ద్వారా వ్యూస్ని పెంచుకొని తద్వారా సమాజానికి ట్రస్ట్ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలను ఎప్పటికప్పుడు తెలియజేసుకుంటూ మరి ఈ సమాజాన్ని మేల్కొల్పి జాగృతతో మరి అవ్వాతాతలు కుటుంబాల పట్ల మరి కొడుకులు కావచ్చు, కోడళ్ళు కావచ్చు, మరి వాళ్ళని శ్రేయోభిలాషులుగా చూసుకునే వారు వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు వివక్షతతో చూసి ఈరోజు రోడ్ల పాలు చేస్తున్నారు. వాళ్ళందరి కోసం ఇలాంటి మహిళామణులు వెలియడం, ఈ ట్రస్ట్ యొక్క సేవలు తెలియజేయడం నిజంగా చాలా గొప్ప విషయం. ఎందుకంటే తెలియాల, ఇలాంటి సేవలు తెలిసిన తర్వాతనే ఎవరికి కూడా మరి జీవితం మీద విరక్తి పుట్టి ఏ ఆత్మహత్యలో ఇంకోటి చేసుకోకుండా, రోడ్ల పాలు కాకుండా, వాళ్ళ జీవితాన్ని అర్థాంతరంగా ముగించకుండా మాకంటూ కొన్ని దేవాలయాలు వెలసి ఉన్నాయి, అవే ఆశ్రమాలు. ఆ ఆశ్రమంలో, ఆ దేవాలయాల్లో మేము మా దేవతల చేత సేవింపబడాలని వస్తున్నారు చూడు, వాళ్ళందరి కోసం వాళ్ళ మనసుతో వాళ్ళు నమస్కరించుకుంటూ ఇట్లాంటి ఆశ్రమాలకి మనం అందరం కూడా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విషయాల్ని 10 మందికి కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎక్కడైనా మన చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ, మన ఇళ్ళల్లో కానీ, పక్కన కానీ ఇబ్బంది పడుతుంటే మీకు తెలిసినటువంటి సమాచారాన్ని, పలానా చోట ట్రస్ట్ ఉంది, పలానా దగ్గరికి అయితే మీకు అభయం లభిస్తుంది, మీకు జీవితాంతం చూసుకునేటువంటి తల్లులు ఉన్నారు మీకోసం అని వాళ్ళకి తెలియజేసే బాధ్యత ఎవరి మీద ఉంది? మన మీద ఉంది. సో అందరూ కూడా ఈ రెండు మనకి దగ్గరగా ఉన్నటువంటి ఇద్దరు మహిళా మూర్తులు మంజులమ్మ యొక్క ట్రస్టుల్ని మీరు పబ్లిక్లోకి తీసుకెళ్ళి, సొసైటీలోకి తీసుకెళ్ళి పరిచయం చేయించి ఈ రాయలసీమ ప్రాంతంలోనే కాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ రెండు ట్రస్టుల్ని సపోర్ట్ చేస్తూ మన బలంగా రానున్నటువంటి రోజుల్లో గొప్ప స్థాయికి తీసుకెళ్లాలని ఈ సందర్భంగా మన జీవదాత ట్రస్ట్ని మేము మనస్ఫూర్తిగా మనసా వాచ కర్మణ వాళ్ళకి జీవితాంతం మా యొక్క సహకారాలు, వాళ్ళకి మా నుంచి సహకారాలు, మేము వాళ్ళకి సహకారాలు ఎప్పుడు కూడా నిరంతరం కొనసాగిస్తూ ఒక ప్రేమ బంధంతో, స్నేహ బంధంతో శాశ్వతంగా మేము ప్రేమానురాగాలు వాళ్ళ పట్ల ప్రదర్శిస్తామని ఈ సభాముఖంగా వారికి తెలియజేసుకుంటున్నాం. Thank you sir.
అమ్మ అప్ప మీరందరూ కూడా, అంటే ఆశ్రమ వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, అదేవిధంగా పిల్లలు కానివ్వండి, మీరందరూ కూడా యూట్యూబ్కి బాగా సహకరించాలా. ఈ రోజు నేను ఈ రేంజ్లో ఉన్నానంటే ఖచ్చితంగా మన ఆశ్రమవాసులు ఎంతగానో నాకు సపోర్ట్ చేస్తారు. అది మీరు కూడా చాలా వీడియోలో చూసే ఉంటారు. మీరు సపోర్ట్ చేస్తే మాత్రం మీకు కూడా అదే మంచి అవకాశం దొరుకుతుందని నేను అనుకుంటాను. చేస్తారా? చేస్తారా పిల్లలు?
ఓకే.
ఓకే అండి. ఈ చిన్న అవకాశం నాకు కలిగజేసినందుకు, నా సుత్తిని మీరందరూ భరించినందుకు thank you, thank you so much.